Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఎప్పుడు మంచి మంచి అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను కదా, కానీ చాలామంది ఇంతవరకు కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఛానల్ని. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేశారనుకోండి, చూడండి ఎంత బాగున్నాయో, అసలు భలే ఉంది కలెక్షన్ తెలుసా నిజంగా. అది కూడా తక్కువ బడ్జెట్లో అండి, మంచిగా రీజనబుల్ ప్రైసెస్లో మీకు డ్రెస్సులకి కానీ క్రాప్ టాప్స్, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి మంచి డిజైనింగ్ చేయొచ్చు, 1 మినిట్ చీరల్లాగా ఏదైనా ఇంకా మీ ఇష్టం అన్నమాట. తక్కువ బడ్జెట్లో మంచి మంచి కలెక్షన్స్ చూడాలి, మంచిగా తీసుకుందాం అనుకునే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, ఒక వీడియో ఎక్కడి నుంచి ఏ చేస్తున్నా చెప్పడం మర్చిపోయాను కదా, అది కూడా అయితే చెప్పేస్తున్నాను.
హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. ఈరోజు ఇక్కడి నుంచి మీ అందరి కోసం అందరూ అడుగుతున్న ఎదురు చూస్తున్న డోలా మ్యాష్మిలో రెండూ ఉంటాయి. ముచ్చటగా 3 ముక్కలు 2 జాయింట్లు అంతే కదా, 3 ముక్కలు 2 జాయింట్లు.
అంతే, 3 ముక్కలు 2 జాయింట్.
క్లియర్గా చెప్తున్నాను వినండి. ఇవి 1 మినిట్ సారీ కానీ క్రాప్ టాప్స్ కానీ లేదా ఇంట్లో డైలీ యూజ్ చేసుకుంటాం అనుకున్న ప్రాబ్లం లేదు. అసలు చీర క్వాలిటీ అయితే సూపరు. చాలామంది ఎన్ని తెస్తున్నా అడుగుతానే ఉన్నారు, అందుకోసమనే మళ్ళీ మన ambica sarees వాళ్ళు అయితే తీసుకొచ్చారు. 3 ముక్కలు 2 జాయింట్ చీరలు, అది కూడా డోలా అండ్ మ్యాష్మిలోను. చాలా క్లియర్గా ఫుల్ ఫ్లెజ్డ్గా చెప్పే ఇస్తున్నారు కాబట్టి మీరు కూడా వీడియో అనేది కొంచెం వింటే ప్రాబ్లం ఉండదు. ఇంకా అసలు ఇంతవరకు మనకు ప్రాబ్లం ఏం లేదు, క్లియర్గా పెడుతున్నాం అన్ని.
లేదులేండి, ప్రాబ్లం రాలేదులే, రాలేదు, ప్రాబ్లం రాలేదు.
చూడండి ఎంత బాగుందో అసలు.
క్లియర్గా చెప్పే ఇస్తున్నాం.
రేటు 100ఏనా?
100 ఒకటే రేటు మనకి, మళ్ళీ ఎక్స్ట్రా వద్దు.
ఓకే, సో చూసుకోండి 100 రూపాయలకే.
కస్టమర్ అలవాటు అయ్యారు కదా.
ఓకే, ఓన్లీ 100 రూపాయలకే ఇచ్చేస్తున్నారండి. ఇంకెందుకు ఆలస్యం, కొంచెం ఫాస్ట్గా అసలు చూడండి కలెక్షన్ అయితే ఇంకా మాటలు లేవు మాట్లాడుకోలేవు అన్నట్టుగా ఉంది. మంచి చాక్లెట్ కలర్ లైట్గా భలే ఉందండి, బాగున్నాయి.
అన్నీ ఇవన్నీ ఇలాగా floral designs, gap borders,
ఇదిగో గ్యాప్ border, ఇదిగో గ్యాప్ border, చాలా ఎక్కువ గ్యాప్ బోర్డర్ వచ్చినట్టుంది ఈసారి కట్టలో. ఆహా, ఇవి కూడా ఉన్నాయి, ఇగో ఫుల్ బార్డర్లు కూడా ఉన్నాయండి. ఇదిగో
full borders కూడా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. మ్యాష్ మిలాన్ ఉంది, డోలా ఉన్నాయి, కానీ ఏదైనా 100 రూపాయలే మీకు.
ఇంకా మళ్ళీ ఇప్పుడు అలా వీడియో పెట్టినది
ఓకే, సో ఇప్పుడు అప్పుడే మళ్ళీ వీడియోలు ఏం లేవండి, ఎందుకంటే ఇవి ముందు వెళ్ళిపోతే అప్పుడు మనం క్లియరెన్స్, మార్చ్ క్లియరెన్స్లు అన్నీ అయితే అప్పుడు మనం కూడా ఎండలు కొంచెం రిలాక్స్ అవుదాం.
రిలాక్స్. మార్చి మేలో బేరం ఉంటుంది మేడం.
చూద్దాం. ఓహో, ఇదిగో ఇది చూడండి మళ్ళీ సమ్మర్ హాలిడే, సమ్మర్ హాలిడేస్.
మీరు వెళ్తే ఎట్లాగా విజయనగరం వెళ్ళమాకండి, విజయనగరం
ఇదిగో ఇదేమో మంచి లైట్ లెవెండర్కి అసలు స్టైల్ కూడా బాగుంది కదా మంచిగా. ఇగో ఇదే చూడండి, అసలు భలే ఫ్యాన్సీగా వచ్చిందండి ఇదైతే. డిజైన్ కూడా అంటే గ్రాఫ్ డిజైన్ ఏదో అంటారు కదా, అలా డిఫరెంట్గా వచ్చిందనమాట. ఇవన్నీ కూడా ఈ horse deers pattern design. And ఇదేమో బార్డర్. ఇదిగో చూడండి, అసలు భలే ఉన్నాయి తెలుసా డిజైన్లు దేనికి అవే. ఇదిగో black, navy blue, maroon, next ఇంకా ఇగో డిజిటల్. ఆ లీఫ్ డిజైన్ చూస్తున్నారు ఎంత బాగుందో, షైనింగ్ వెరైటీగా. ఇదిగో బ్లాక్లోని మళ్ళీ ఇంకొకటి దాని మీద పింక్ గ్రీన్ డిజైన్ అండి. ఇగో బ్రింజాల్ కలర్కి పింక్ కలర్. ఒకే రేట్లో ఇన్ని. ఇదిగో మళ్ళీ బ్లాక్ రెడ్, మళ్ళీ లెవెండర్,
దానికేమో ఐస్ క్రీమ్ గ్రీన్, అదే పిస్తా గ్రీన్,
పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్, మెరూన్,
పిస్తా గ్రీన్, మళ్ళీ ఇది మెరూన్,
టమాటా పింక్.
Tomato pink. రంగులే ఉందండి, కలర్ కరెక్ట్గా వస్తున్నాయండి. ఏదైనా రంగు మారితే అక్కడైతే మెన్షన్ చేస్తా, చూసేసుకోండి.
ఒక కలర్ మాత్రం మారుతుంది మేడం.
కొన్ని ఒకటి రెండే. చూడండి ఆ నలుపు మీద పికాక్ డిజైన్ భలే ఉంది. మళ్ళీ చెక్స్. ఇదిగో మా అక్క మొన్నే బ్లాక్లు తీసింది, మళ్ళీ మళ్ళీ ఇందులో
తీసుకెళ్ళండి, ఏమైంది?
బ్లాక్లో అదిగో గ్రీన్. ఓనీల్కి వాటికి సెట్ చేసుకోవడం కూడా భలే ఉంటాయి తెలుసా ఇవి. క్రాప్ టాప్స్కి దానికి చాలా బాగుంటాయండి. బాగుంది. ఏవైనా రెండు జాయింట్లు అయితే వస్తాయి అన్నమాట. మళ్ళీ బ్లౌజ్ వస్తుందా, పళ్ళు వస్తుందా అంటే బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు, పళ్ళు ఓకే, బ్లౌజ్ అయితే రాదు.
అంటే 5.25 అయితే,
5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది శారీ మొత్తం ఉంటుంది. 6 పెద్ద కటింగ్ వస్తుంది.
ఆహా, పెద్ద కటింగ్లో ఓకే. కానీ బ్లౌజ్ అయితే రాదు.
బ్లౌజ్ అయితే కూడా 5 to 5.5 to 6 వస్తుంది.
ఓకే.
మా కట్ట మారిందండి. ఈ కట్ట వేరే వాళ్ళకి వెళ్ళాల్సింది, ఇక్కడ ఆగిపోయింది. వేరే వాళ్ళకి వేరే కట్ట ఇచ్చి పంపించి వాళ్ళ అబ్బాయి ఇప్పుడు వచ్చాడు ఇందాక.
ఓహో, చెక్స్. ఓకే ఓకే.
ట్రైన్కి వెళ్తున్నా అన్న అంటే గబగబా పంపించే సరికి ఇచ్చేసి ట్రైన్ కూడా ఎక్కిచ్చే అబ్బాయిని.
మరి ఉంచుతారా, ఇస్తారా మళ్ళీ? ఓకే.
ఈ కట్ట వాళ్ళది, ఆ కట్ట మంది.
అదే మొత్తం చెక్స్ వచ్చాయి చూసుకోండి చక్కగా, భలే వచ్చాయి చెక్స్ అన్ని, బార్డర్ డిజైన్స్ డబుల్.
బాగుంది సరుకు, బాగుంది.
ఇదిగో మీ ఓపిక. మీరేంటంటే ఇప్పుడు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే టైలర్ నేర్చేసుకోవాలి. చక్కగా ఇన్స్టాలో యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకున్నారనుకోండి, ఇంకా తక్కువ బడ్జెట్లో. కానీ టైలర్స్కి ఇస్తేనే ఏదైనా పర్ఫెక్ట్ అవుట్ఫిట్ వస్తుంది అనమాట.
వాళ్ళ పని వాళ్ళదే.
ఏదైనా ఇంకా అదే వాళ్ళే చెయ్యాలి. చక్కగా తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి కానీ మీకు ఇస్తే వాళ్ళు డిజైనర్ లాగా మంచిగా చేసిస్తారనమాట. భలే ఉంది కలెక్షన్ అయితే చూడండి. ఇంత తక్కువ బడ్జెట్లో మనకి సూపర్. ఇవన్నీ కూడా 100 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ మాత్రం అదనంగా ఉంటుంది అనమాట. సిఓడి ఉందా అని అడుగుతారు, సిఓడి లేదు. నెక్స్ట్ వన్ మోర్ అండి, అసలు భలే ఉంది. పికాక్ కలర్ అంటాం కదా, ఆ కలర్ అండి. ఎంత నిండుగా ఉందో ఆ బంచ్ ఫ్లవర్ డిజైన్ బార్డర్ చూడండి. ఇలా ప్రతి కట్టలో అన్నీ హైలైటే.
సూపర్ ఉంది కలర్, ఎంత బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే ఇంక సూపర్. అదే అన్నీ అలాగే ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. ఇదిగో ఏం కదా అదే
క్వాలిటీ సూపర్ అండి. క్వాలిటీకి మనం రిమార్క్ ఇంతవరకు రాలే, ఎవరు చెప్పాలా. అయితే మనం అన్ని వివరం చెప్పిచ్చేస్తున్నాం, దానికి ఓకే అయితేనే.
అది క్రిస్టల్ క్లియర్‌గా ఉన్నది ఉన్నట్టు వాళ్ళకి కట్టలో ఎలా వచ్చాయో అలానే చెప్తున్నారు. నేను చెయ్యి పెట్టను, మళ్ళీ నా చెయ్యి అడ్డు అంటున్నారు, చూసుకోండి మీరే.
చెయ్యడ్డు.
మీ చెయ్యి అడ్డుంది మేడం, మేము స్క్రీన్ షాట్ తీసుకోవడానికి అంటున్నారు. నా చెయ్యి ఉన్నది ఎంతండి ఇక్కడ, రిమైనింగ్ చీర అంతా కనిపిస్తుంది ఆడ. పోన్లేండి, ఎందుకు మేము పెట్టాం, చూసుకోండి. ఎల్లో భలే ఉంది పల్లకి, బాగుంది కదా అంబారీ స్టైల్లోని. డిఫరెంట్గా ఉన్నాయండి కలెక్షన్, చెప్తున్నాను కదా అసలు. ప్రతిసారి దేనికి అదే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది అనమాట కలెక్షన్. ఒకసారి వచ్చింది ఒకసారి అయితే రావు, ఎక్కడో కొన్ని డిజైన్స్ తప్ప ఆల్మోస్ట్ అన్నీ మనకి మారుతూనే వస్తున్నాయి. 2 జాయింట్లు వస్తుంది, 3 ముక్కలు వస్తాయి, 100 రూపాయలు. డోలా ఉన్నాయి, మ్యాష్ మిలోన్ ఉన్నాయి.
మీ శారీకైనా వాడుకోండి, ఫ్రాక్స్కైనా వాడుకోండి.
ఫ్రాక్స్కైనా క్రాప్ టాప్స్ అయినా ఏదైనా ఇంకా మీ ఇష్టం అన్నమాట కొనుక్కోవడం అది.
మమ్మల్ని అడగొద్దు సార్ దేనికి వాడుకోవాలి ఏంటి అనేది.
మళ్ళీ ఒకలాంటివే ఉన్నాయంటే మీ ఓపిక, మీరు ఇలా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూసుకోవడమే. మాకన్నా మీరే బాగా చూసుకుంటారు కాబట్టి సో చూసి మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఎవరికి ఎన్ని కావాలంటే ఎలా కావాలంటే తీసుకోండి. ఇంక ఇవే కాదు, చక్కగా బండిల్స్ ఉన్నాయి కదా ఇవి ఇంకా.
ఇంకా బండిల్స్ మీ ఓపిక.
అగో
బండిల్ కావాలంటే 30 బండిల్కి
అదిగో బండిల్కి ఇలా 30 ఉన్నాయి. ఓకే, ఇలా కావాలంటే తీసుకోండి. ఎల్లో హల్దీ స్పెషల్ కావాలి అన్నారనుకో, ఎల్లోలన్నీ ఏర్పెట్టేసేస్తారు. ఇక్కడ ఉన్న ఎల్లోలు, ఇందులో ఉన్నవి కట్టల్లో అవి. లాంగ్ ఫ్రాక్స్ ఏమైనా కుట్టించుకోవచ్చు మీకు కావాలి అనుకుంటే.
సరిపోద్దా?
సో చక్కగా అలాగే ఎల్లోలు అన్నీ తీసుకున్నా తీసుకోవచ్చు. లేదా ఒకే కలర్లో, ఒకే కలర్ అంటే చెప్పలేమండి, లైట్ అండ్ డార్క్ షేడ్ అలాగే చాలా ఉన్నాయి కాబట్టి సో అలా ఏరడం కష్టం. చూపించినంత వరకు చూసి ఇంకా మీరు ఇంకా ఎక్కువ చూసుకుంటారంటే బండిల్లో కూడా చూసి నచ్చినైతే మీరు కొనుక్కోండి. ఏదైనా 100 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ ఈరోజు ఈ వీడియో కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ వీడియో కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.